జలుబు చేసినప్పుడు నోటికి పట్టిన తుప్పు మొత్తం వదిలిచ్చేలాగా ఇలా వేడిగా miriyalarasam చేసుకొని తినండి. రసం కోసం ఫస్ట్గా మనం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు రోటిలో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, ఇంకా ఒక రెమ్మ కరివేపాకును యాడ్ చేసుకొని దంచుకోవాలి. తర్వాత పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి పోపు దినుసులను యాడ్ చేయాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక టొమాటో, అలానే ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని టొమాటో స్కిన్ ఊడేంత వరకు వేయించుకోవాలి. టొమాటో మెత్తగా మగ్గిన తర్వాత ఇందులోకే పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్, మనం ముందుగా దంచి పెట్టుకున్న మిరియాలు ఇంకా వెల్లుల్లి మిశ్రమంని యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నీటిని ఒక హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువగా ఉండేలాగా చూసుకొని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక స్పూన్ బెల్లం పొడి, ఇంకా మూడు రెమ్మల కరివేపాకును డైరెక్ట్ యాడ్ చేయాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకుంటే రసం రెడీ అవుతుంది. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.